నమస్తే, welcome to S8 news. తూర్పు గోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం అనపర్తి మండలం రామవరం గ్రామంలో ప్రతీకారాలు కాదు, అభివృద్ధి ఏ ఎజెండాగా పనిచేయడమే నల్లమిల్లి లక్ష్యం. అనపర్తి మండలం రామవరం గ్రామ పంచాయతీలో రామవరం గ్రామస్తులతో సమావేశమై శివాలయం పునర్నిర్మాణం గురించి చర్చించిన అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ సమావేశంలో అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో నన్ను ఇబ్బంది పెట్టిన వారిపై ప్రతీకారాలు తీసుకునే విధానం నాది కాదని, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడమే నా ప్రధానమైన ఎజెండా అని, అందుకోసం నేను చేపట్టే అధికార కార్యక్రమాల కోసం అందరూ కలిసి రావాలని, అందరి సహకారంతోనూ అభివృద్ధికి శ్రీకారం చుడతామన్నారు.
క్షేమస్థైర్యభ్యారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం మనోవాంఛిత ఫలసిద్ధ్యర్థం వరస శిరస దృశ్య మనస వచస తథ తద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామః అష్టాంగం.
ఓం మమ ఆగ్నేయ వర్చో హవేశ్వరేణ
చక్రవర్తి తనూజాయ మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం.
గోవిందా.
మహాలక్ష్మీ
నమస్కారం. ఇవాళ కూటమి ప్రభుత్వం లక్ష్యం ప్రజలకు సుపరిపాలన అందించాలి. సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలను కూడా రెండు అభివృద్ధి సంక్షేమాన్ని మేళవించి ముందుకు తీసుకెళ్లాలనేది కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం. అటు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం కానీ లక్ష్యం ఒకటే, సుపరిపాలన అందివ్వాలి, ప్రజలకి మెరుగైన అభివృద్ధి అందించాలి, సంక్షేమం అందించాలి అనే దిశ. అదేవిధంగా నియోజకవర్గంలో 5 సంవత్సరాలుగా పడకేసిన అభివృద్ధిని వేగవంతం చేయాలనే ఆలోచన మరి ఇప్పటికే అనేక అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతం చేయడం జరిగింది. దానిలో ప్రధానమైంది ఇవాళ రాయవరం రామవరం రోడ్డు. దీన్ని పూర్వకాలం రామదాసు పుంతగా పిలిచేవారు. ఇప్పటికే రైతాంగం అంతా అదే విధంగా పిలుస్తూ ఉంటారు. ఇది పుంతగా ఉన్న వ్యవసాయదారులకు మాత్రమే ఉపయోగించే వ్యవసాయ పుంతని ఆనాడు మూలారెడ్డి గారు గ్రామ సర్పంచ్గా ఉండగానే దీన్ని రోడ్డుగా ప్రతిపాదించడం జరిగింది. తర్వాత ఆయన హయాంలోనే బీటీ రోడ్డు వేయడం, తర్వాత 2004 నుంచి 2014 వరకు నిర్లక్ష్యానికి గురి కావడం, మరలా 2014లో నేను శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారిగా కోటి రూపాయలు మంజూరు చేసి ఆ రోజు రైడింగ్ సర్ఫేస్ ఏదైతే ఉందో దాన్ని ఇంప్రూవ్ చేసి ప్రజలకి సేవలు అందిస్తే, తర్వాత 2018లో 2 కోట్ల రూపాయలు మంజూరు చేసి 2 రిటైనింగ్ వాళ్ళతో సైతంగా అత్యద్భుతంగా ఈ రోడ్డును తీర్చిదిద్దాలని నిర్ణయం చేస్తే దాదాపు 80 లక్షల పనులు పూర్తయిన తర్వాత వచ్చిన ప్రభుత్వం దీన్ని రద్దు చేయడం జరిగింది. ఈ 5 సంవత్సరాలుగా ప్రజానీకం నరకం చూశారు. ఇది ముఖ్యంగా 2 గ్రామాలకు సంబంధించిన రోడ్డు కాదు, 3-4 మండలాలకి 3 నియోజకవర్గాలకి అనుసంధానం అయ్యే రోడ్డు. మండపేట, అనపర్తి, కాకినాడ రూరల్ నియోజకవర్గాలకి అనుబంధం. కాకినాడ రూరల్ ప్రాంతం నుంచి ఎవరైనా మండపేట వెళ్ళాలంటే ఇది దగ్గర దారి, కానీ ఇది అత్యంత అధ్వానంగా ఈ రోడ్డు. అదేవిధంగా రంగంపేటకు సంబంధించి 2 రోడ్లు అధ్వానంగా ఉన్నాయి, వాటిని పనులు మొదలుపెట్టించే దిశగా ముందుకెళ్తున్నాం. అదేవిధంగా కాకినాడ రాజమండ్రి కెనాల్ రోడ్డు మరి మొట్టమొదటిగా దాన్ని అది ఇది అన్నీ కూడా ఫస్ట్ రైడింగ్ సర్ఫేస్ని ఫ్రీ చేస్తే ప్రజలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. తర్వాత దాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనేది ముందు చేస్తాం. అదేవిధంగా మరి కొన్ని ఆలయాల అభివృద్ధి, కొన్ని కార్యక్రమాలు, అదేవిధంగా గొల్లల మామిడాడలో ఏదైతే R&B రోడ్లో నేను ఎమ్మెల్యేగా ఉండి 14 కోట్లు ఖర్చు పెట్టి 50 లక్షల రూపాయలు చిన్న ఫర్లాంగ్ వదిలిపోయింది. దానికి కూడా ఇవాళ 80 లక్షల రూపాయలు 2-3 రోజుల్లో మంజూరు అవుతా ఉంది. దాన్ని కూడా తొందరలోనే కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. ఇవాళ మా లక్ష్యం ఒకటే, సుపరిపాలన అందించాలి, అభివృద్ధిని సంక్షేమాన్ని మేళవించి ముందుకు తీసుకెళ్ళాలి. ఇవాళ అనపర్తి నియోజకవర్గంలో గత పాలకుల ప్రభుత్వంలో అధ్వానంగా తయారైన రోడ్లని ప్రజలకి మరల అందుబాటులోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం.
తదుపరి నల్లమిల్లి భాగ్యలక్ష్మి గారు ఎంపీటీసీ. తదుపరి లంకా అవ్వమ్మ గారు, ప్రసాద్ గారు. తదుపరి తాడే వెంకన్న గారు. తదుపరి నల్లమిల్లి సంజయ్ గారు.
తదుపరి కోరాల నాగదేవి గారు. అదేవిధంగా ఇప్పుడు ఎవరైనా సభ్యులు ఎవరైనా వచ్చి ఉంటే కనుక వారు కూడా ఇక్కడ వేదిక దగ్గరికి వస్తే మీ యొక్క అభిమానంతో గౌరవ ఎమ్మెల్యే గారికి అదేవిధంగా గుడిమెట్ల వెంకటరెడ్డి గారిని కూడా తదుపరి మన సచివాలయం టీము అందరూ కూడా ఒకసారి ఇక్కడ వస్తే ప్రశాంత్ రెడ్డి గారు ఆ బొకే దండాన్ని సాలు అన్ని మొత్తం సచివాలయం రామ్మోహన్ గారు ఏమంటే వెళ్ళండి. గ్రామ.
నాయుడు గారు ఎమ్మెల్యేగా అయ్యి మరి మన రామవరం గ్రామంలో మరి శివాలయ పునర్నిర్మాణం.